హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Jubilee hills ఉప ఎన్నికల్లో మనం చెప్పినట్టుగానే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవడం జరుగుతూ ఉంది. ఇక గెలుపు అనేటువంటిది కేవలం లాంఛనప్రాయం మాత్రమే, అఫీషియల్గా ప్రకటించాల్సి ఉంది. ఇప్పటి వరకు 5 రౌండ్లు పూర్తయినాయి అంట నేను ఈ వీడియో చేసేపాటికి. ఇప్పటికే 10,000 మెజార్టీ కనపడతా ఉంది. సో మెజారిటీ ఇంకా పెరిగేటువంటి అవకాశం చాలా క్లియర్గా కనపడతా ఉంది. సో మెజార్టీ చెప్పే విషయంలో కొంత అటు ఇటుగా ఉండొచ్చు. ఎందుకు మెజార్టీ చెప్పే విషయంలో అటు ఇటుగా ఉండొచ్చు అని నేను చెప్తున్నానంటే, సహజంగా నేను ఎప్పుడైనా లీస్ట్ కేస్ సినారియో తీసుకుంటా, తక్కువలో తక్కువ చెప్పాలి అనుకుంటా. అందుకనే మెజారిటీ విషయం నేను 10 నుంచి 15 వేల ఓట్ల మెజార్టీతోటి నవీన్ యాదవ్ గెలుస్తాడు అని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాను. సరే, అది ఇంకొద్ది పెరగొచ్చు కాక నేను లీస్ట్ కేస్ సినారియోలో భాగంగా తక్కువ చెప్పడానికి ప్రయత్నం చేశాను. కానీ నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు, poll management, vote management, election మేనేజ్మెంట్లో కాంగ్రెస్ నెగ్గింది అనేటువంటి విషయాన్ని నేను చెప్పాను. నిజానికి ఎలక్షన్ స్టార్ట్ అయ్యే నాటికి బీఆర్ఎస్ హైకులో ఉండేది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. మాగంటి గోపీనాథ్ గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో టీడీపీ తరఫున, 2018లో టీఆర్ఎస్ తరఫున, 2023లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది కదా, బీఆర్ఎస్ తరఫున గెలిచారు. సో ఆయన అనారోగ్య కారణంతో చనిపోయారు. ఆయన చనిపోవటం వల్ల వచ్చిన ఎన్నిక ఇది. ఇది కావాలని ఎవరూ తీసుకొచ్చిన ఎన్నిక కాదు. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోవటం వల్ల వచ్చిన ఎన్నిక. అదే కుటుంబానికి టికెట్ ఇచ్చారు. మాగంటి సునీత గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. సెంటిమెంట్ వర్కౌట్ అయింది అనుకున్నారు. కానీ తర్వాత కాలంలో ముందు ప్రచారం స్టార్ట్ అయ్యేటప్పుడు బీఆర్ఎస్ఏ ప్రచారం స్టార్ట్ చేసింది. క్యాండిడేట్గా ముందు అనౌన్స్ చేసింది బీఆర్ఎస్ఏ, ప్రచారంలోకి వెళ్ళింది బీఆర్ఎస్ఏ. ఒక విషయం చెప్పాలంటే కాంగ్రెస్ తన అభ్యర్థిని ప్రకటించే పాటికే బీఆర్ఎస్ ఒక రౌండ్ ప్రచారాన్ని క్లోజ్ చేసింది. అందుకని అప్పట్లో బీఆర్ఎస్ కాయ కనపడింది. ఎందుకు వీళ్ళు ప్రచారం స్టార్ట్ చేయలేదు కాబట్టి. ఎప్పుడైతే కాంగ్రెస్ నవీన్ యాదవ్ని తన అభ్యర్థిగా ప్రకటించిందో, నవీన్ యాదవ్ని అభ్యర్థిగా ప్రకటిస్తున్నారు అని మొట్టమొదటి చెప్పింది కూడా నేనే. మన ఛానల్లో పాత వీడియోస్ ఉంటే చెక్ చేసుకోండి, ప్రకటించబోతున్నారని. అతన్ని ప్రకటించిన తర్వాత అతను ప్లస్ కాబోతున్నాడు, బీఆర్ఎస్ క్యాండిడేట్ మైనస్ కాబోతుంది. నవీన్ యాదవ్ ముందు మాగంటి సునీత నిలబడలేదు, ఆమె సరిపోద్దు క్యాండిడేట్గా అనేది నేను ఆ రోజే చెప్పాను, ఈ రోజుకి చెప్తున్నాను. నిజానికి బీఆర్ఎస్ పార్టీకి గ్రౌండ్ ఉన్నప్పటికీ క్యాండిడేట్ ఒక మైనస్, పోల్ మేనేజ్మెంటు మైనస్. అందులో మొదట్లో ఉన్న యాక్టివ్నెస్ చివరికి వచ్చేసరికి లేకుండా పోయింది. రేవంత్ రెడ్డి గారి ప్రచారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ ప్రచారానికి పెద్ద ఊసు లేకుండా పోయింది. 32 రోజుల పాటు కేటీఆర్ కష్టపడ్డారు. 32 రోజుల పాటు కేటీఆర్ శాయశక్తులా ప్రయత్నం చేశారు గెలుపు కోసం. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రచారంలోకి వచ్చిన తర్వాత ఎందుకో బీఆర్ఎస్ పార్టీ కొంత డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. అప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పాజిటివ్నెస్ కాంగ్రెస్ పార్టీ పాజిటివ్గా మారింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీకి వేస్తే అడ్వాంటేజ్ ఉంటుంది అనేటువంటి ప్రజలకు అనుకోవటం కావచ్చు, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కావచ్చు, అందులో బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ కావచ్చు, జూబ్లీహిల్స్లో ఎక్కువ మైనార్టీ ఓటర్లు ఉండటం కావచ్చు, దాని ఎంఐఎం మద్దతు కూడా కాంగ్రెస్కు ఉండటం కావచ్చు, నవీన్ యాదవ్కి వ్యక్తిగతంగా ముస్లింతో మంచి సంబంధాలు ఉండటం కావచ్చు. ఎందుకంటే గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేశాడు, 1,00,000కు పైగా ముస్లిం మైనార్టీ ఓటర్లు ఉన్నాయి. ఇలా రకరకాల కారణాల ఫలితంగా నవీన్ యాదవ్ వైపు విజయం వచ్చింది. అందులో పోల్ మేనేజ్మెంట్ చాలా బాగా చేసుకున్నారు, అద్భుతంగా చేసుకున్నారు. హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ పార్టీకి బలం బలగం తక్కువ. ఇక్కడ క్యాండిడేట్కున్న బలం బలగమే కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రభుత్వం అంతా తిష్టవేసి చాలా, అంటే బీఆర్ఎస్ పార్టీ తిష్టవేయలేదంటే వాళ్ళు కూడా వాళ్ళకున్న శత్రులన్నీ పెట్టారు. కానీ చివరి 3 రోజుల పాటు ఎందుకో ఆ పార్టీలో నైరాశ్యం జరిగింది. కారణాలు ఏమైనా కావచ్చు. చివరి 3 రోజులు ముందున్నంత యాక్టివ్నెస్ లేదు. అంటే ఓటమి అప్పటికే కొంత అర్థమైపోయిందా తెలీదు. రెండోది, అక్కడ అభ్యర్థికి పోల్ మేనేజ్మెంట్ తెలియకపోవటం, ఎలక్షన్ మేనేజ్మెంట్ తెలియకపోవటమా, అంతా పార్టీ చూసుకోవడం తప్ప అభ్యర్థి చూసుకోలేకపోవటమా. రెండోది, అభ్యర్థి మీద వచ్చిన విమర్శలు, మాగంటి సునీత మీద వాళ్ళ కుటుంబ సభ్యులే చేసినటువంటి విమర్శలు, మాగంటి గోపీనాథ్ గారి తల్లి కావచ్చు, మాగంటి గోపీనాథ్ గారి మొదటి భార్య కుమారుడు కావచ్చు, వాళ్ళు చేసిన విమర్శతో డిఫెన్స్లో పడ్డారా తెలియదు. కానీ వాళ్ళు కొంత డీమోరల్ అయ్యారు, డీయాక్టివేట్ అయ్యారు. ఎలక్షన్ రోజు వన్ సైడ్గా కాంగ్రెస్ తన ఓట్లని వేపించుకోగలిగింది. ఓటర్ని పోలింగ్ బూత్ దాకా తీసుకెళ్ళి తన పార్టీ ఓటుకి ఓటేపించుకొని, గుర్తుకి ఓటేపించుకొని తిరిగి ఇంటికి పంపించడం అనేది ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ అంటారు. ఇది కాంగ్రెస్ చాలా చక్కగా చేసింది. బీఆర్ఎస్ ఈ విషయంలో వైఫల్యం చెందింది. దాని ఫలితంగానే కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ కూడా అనుకున్న దానికంటే ఎక్కువగా కనపడుతూ ఉంది, చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఏదేమైనా అధికారంలో ఉన్నప్పుడు విజయాలు సహజంగా వస్తాయి. ఉప ఎన్నికల్లో అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. కాకపోతే ఇది బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం, విజయానికి అవకాశం ఉన్న స్థానం. హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ లేదు అనే ఒక కల్చర్ని బీఆర్ఎస్ గతంలో క్రియేట్ చేసింది. వాస్తవంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ పరిధిలో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించలేదు. కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకత ఉండి అధికారం పోయినటువంటి సందర్భాల్లో కూడా హైదరాబాద్ సిటీ పరిధిలో మాత్రం కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఎంఐఎం ప్రభావిత స్థానాల్లో ఎంఐఎం, ఒక గోషామహల్లో బీజేపీ రాజాసింగ్, మిగతా అన్ని బీఆర్ఎస్ గెలిచింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవలేదు, బీఆర్ఎస్ గెలవలేదు, అంతా బీజేపీ గెలిచింది. అది వేరే విషయం. కానీ ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అది బీఆర్ సిట్టింగ్ స్థానమే. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ, అన్ని రకాల అడ్వాంటేజ్లు ఉన్నప్పటికీ, జూబ్లీహిల్స్లో క్లాస్ ఓటర్స్ కూడా మాస్ ఓటర్స్తో అంత ఉన్నప్పటికీ కూడా, అది బీఆర్ఎస్ అనుకూలంగా ఉండే ఓట్ బ్యాంక్ అయినప్పటికీ కూడా వాళ్ళని ఓటు వైపు తీసుకెళ్లటంలో, వాళ్ళని ఆకట్టుకోవటంలో బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. ఒకటి కేసీఆర్ ప్రచారం రాకపోవటం, కేవలం కేటీఆర్ మాత్రం ప్రచారం తీసుకోవటం, హరీష్ రావు కూడా కొంతకాలం పాటు వాళ్ళ నాన్న చనిపోవటం వల్ల ఎన్నికల ప్రచారం దూరం కావటం, కేటీఆర్కి కొన్ని స్ట్రాటజీ అర్థం కాకపోవటం, తప్పుడు స్ట్రాటజీలు వేయటం, కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాల్సింది పోయి ఇచ్చినటువంటి హామీని అమలు చేయడంలో ఫెయిల్ అయ్యారన్న విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సింది పోయి అక్కడ ఉన్నటువంటి బీసీ అభ్యర్థిని ఎక్కువ టార్గెట్ చేయటం, బీసీని టార్గెట్ చేస్తున్నారు అనేది అక్కడ వాళ్ళకి కనిపించడం, అందులో నవీన్ యాదవ్కి రివర్స్లో సెంటిమెంట్ వర్కౌట్ కావటం. ఎందుకు ఇప్పుడు 2 సార్లు ఓడిపోయాడు, ఇప్పుడు తప్ప మళ్ళీ కాలేడు మన బిడ్డ ఎమ్మెల్యే, ఈసారికి మన బిడ్డకి వేసుకుందాం బస్తీ బిడ్డకి మళ్ళా. ఎందుకంటే ఇంకో విషయం చెప్తున్నాను, సార్వత్రిక ఎన్నికలు అనుకోండి, బీఆర్ఎస్కి అవకాశం ఇద్దామా కాంగ్రెస్కి అధికారం ఇద్దామా ముఖ్యమంత్రి పొజిషన్లో అధికారాన్ని అని చూస్తారు. కానీ ఇది బై ఎలక్షన్లో క్యాండిడేటే ముఖ్యం. మాగంటి సునీతనా నవీన్ యాదవ్? నవీన్ యాదవ్ ముందు మాగంటి సునీత సరిపోలే. ఉప ఎన్నికల్లో క్యాండిడేట్ చూస్తారు, అదే మెయిన్ ఎలక్షన్స్లో పార్టీని చూస్తారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ కరెక్టా రేవంత్ రెడ్డి కరెక్టా అని చూస్తారు. కానీ బై ఎలక్షన్ అలా చూడరు. కాబట్టి ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ కలిసి వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అనుకున్న దానికంటే కూడా ఎక్కువగానే విజయ డంకా మోగించింది. ఇక్కడ కాంగ్రెస్కి పాజిటివ్ అయిన అంశాలతో పాటు బీఆర్ఎస్ తనకు తానుగా నెగిటివ్ చేసుకున్న అంశాలు చాలా ఉన్నాయి. అవి కూడా రాబోయే కాలంలో మనం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా అనేక వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేశాను. ఇక్కడ కేటీఆర్ గారు రెఫరెండం అనే మాట వాడి తప్పు చేశారు. ఇది రెఫరెండంగా తీసుకుంటే కేటీఆర్కే ఇబ్బందిగా మారేటువంటి అవకాశం కూడా ఉంది. ఏదేమైనా నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిచాడు, మనం చెప్పిందే జరిగింది అనేది నేను గర్వంగా చెప్పుకోదలుచుకున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.